ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు వీడియోలో మత్స్యపురాణములోని మత్స్యావతారం గురించి తెలుసుకుందాము. బ్రహ్మస్వరూపుడైన శ్రీ మహావిష్ణువు ఆ ప్రళయకాలంలో భూమండలమంతా ఆవరించిన జలంపై వటపత్రశాయి అయి యోగ నిద్రలో ఉన్నాడు. ఆ నిద్రమత్తులో ఆయన చేతిలో ఉన్న శంఖము జారి నీటిలో పడింది. కొంతకాలానికి ఆ శంఖం నుండి ఒక రాక్షసుడు జన్మించాడు. శంఖం నుంచి జన్మించాడు కనుక అతనికి శంఖాసురుడు అని పేరు పెట్టారు. ఇతడు 100 ఆమడల పొడవు కలిగి పొడవుకు తగినంత లావుతో భయంకరంగా కనిపించాడు. అతడు ఆ నీటిలో తిరుగుతూ ఆహారం దొరకక ఆకలి బాధతో అరిచాడు. ఆ సమయంలో ధ్యానం చేసుకుంటున్న బ్రహ్మకు ఆ అరుపు వినిపించింది. అప్పుడు బ్రహ్మ ఆ అరుపు వినిపించిన దిశగా ప్రయాణించి శంఖాసురుడిని చూశాడు. శంఖాసురుడు బ్రహ్మను ఆహారంగా తలచి మింగబోయాడు. అప్పుడు బ్రహ్మ భయంతో పరిగెత్తాడు. ఆ సమయంలో ఆయన వద్దనున్న వేదకోశము నీటిలో పడిపోయింది. వెంటనే దానిని శంఖాసురుడు మింగాడు. వేదకోశము పోవటంతో బ్రహ్మకు సృష్టి చేసే అవకాశం పోయింది. అప్పుడు బ్రహ్మ శ్రీ మహావిష్ణువు వద్దకు వచ్చి జరిగింది చెప్పాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బ్రహ్మకు ధైర్యం చెప్పి ఆ రాక్షసుని సంహరించి నీ వేదకోశాన్ని మరల నీకు చేరుస్తాను అని అభయమిచ్చాడు. శ్రీ మహావిష్ణువు 4 చేతులు గల చేపగా అవతరించాడు. ఇది ఏ మత్స్యావతారము. మత్స్యరూపంలో ఉన్న మహావిష్ణువు 2 చేతులతో సముద్రాన్ని ఈదుతూ మిగిలిన 2 చేతులలో గదా చక్రము ధరించాడు. వారం రోజుల పాటు ఈ నీటిలో ఈది చివరకు శంఖాసురుడిని చేరుకున్నాడు. ఆ పెద్ద చేపను చూసి శంఖాసురుడు తనకు ఆహారం దొరికిందని సంతోషిస్తూ ఆ మత్స్యమును కొట్టాడు. అప్పుడు మత్స్యావతార రూపుడైన విష్ణుమూర్తి శంఖాసురునితో, మూర్ఖుడా, నీవు సంగ్రహించిన వేదకోశాన్ని నాకు ఇవ్వు, లేనిచో నిన్ను సంహరించక తప్పదని హెచ్చరించాడు. కానీ శంఖాసురుడు వినలేదు. అతను మరల మీన రూపుడైన విష్ణువును మింగుటకు ప్రయత్నించాడు. అప్పుడు ఆ మత్స్యావతారుడు శంఖాసురునిపై తన చక్రాన్ని ప్రయోగించి అతనిని సంహరించాడు. తర్వాత శంఖాసురుని పొట్టను చీల్చి దానిలో ఉన్న శంఖమును వేదకోశమును తీసుకున్నాడు. శ్రీ మహావిష్ణువు శంఖాన్ని తన వద్ద ఉంచుకొని వేదాలను తిరిగి బ్రహ్మకు అందించాడు. బ్రహ్మ మరల తన సృష్టిని ప్రారంభించాడు. బ్రహ్మ మనోబలం వల్ల 10 మంది పుత్రులు పుట్టారు. వారు మరీచి, అత్రి, అంగీరుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతు, ప్రచేతుడు, వశిష్ఠుడు, భృగు, నారదుడు. వారంతా ఋషులైనారు. ఇంకా కొంతమంది కూడా పుట్టారు. బ్రహ్మ కుడి కాలి వేలి నుంచి దక్షుడు పుట్టాడు. బ్రహ్మ వక్షం నుంచి యమధర్మరాజు పుట్టాడు.
అటు తర్వాత సృష్టి కొనసాగాలంటే సృష్టించిన జీవులు పెళ్లి చేసుకొని తమ సంతతిని వృద్ధి చేసుకోవాల్సి వచ్చింది. దానికోసం బ్రహ్మ తన శరీరాన్ని రెండు భాగాలుగా చేసుకున్నాడు. ఒకటి పురుషుడయ్యాడు, రెండవ భాగం స్త్రీ అయింది. 100 చంద్రుల కాంతితో విరాజిల్లు ఆ స్త్రీని మూర్తిని శతరూప అని, సావిత్రి అని, గాయత్రి అని, సరస్వతి అని, బ్రహ్మని అని కూడా పిలుస్తారు. బ్రహ్మ శతరూపణిని పెళ్లి చేసుకున్నాడు. ఒక 100 ఏళ్ల పాటు సుఖంగా జీవించారు. వారిద్దరు కొడుకే స్వయంభువ మనువు. తర్వాత బ్రహ్మ సనాత కుమార అనే ఋషిని శివుడిని సృష్టించాడు. తర్వాత సనందనుడు, సనకుడు, సనాతనుడు, సనాతకుమారుడు అను ఋషిపుంగవులను సృష్టించాడు. బ్రహ్మ శివుడిని కూడా సృష్టి కార్యంలో పాల్గొనమన్నాడు. శివుడు సృష్టించడం మొదలుపెట్టాడు. కానీ శివుడు సృష్టించిన వారంతా పూర్తిగా శివుని రూపంలోనే ఉన్నారు. వారంతా అమరులు. అప్పుడు బ్రహ్మ అమరులను సృష్టించకు, చావు పుట్టుకలున్న వారినే సృష్టించు అని శివుడితో చెప్పాడు. అప్పుడు శివుడు ఆ విధంగా సృష్టించడం తన వల్ల కాదన్నాడు. అప్పుడు బ్రహ్మ శివుడిని సృష్టించడం ఆపేయమని తానే సృష్టించడం ప్రారంభించాడు. స్వయంభువ మనువు కఠోర తపస్సు చేసి అనంతి అనే భార్యను పొందాడు. వారికి ఇద్దరు కుమారులు పుట్టారు. వారు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఉత్తానపాదుడు సంతతే ప్రాచీన బర్హి. అతడు సవర్ణ అనే స్త్రీని వివాహం చేసుకున్నాడు. సవర్ణ సముద్రుడి కూతురు. వీరికి 10 మంది పుత్రులు పుట్టారు. వారిని ఉమ్మడిగా ప్రచేతసులు అంటారు. వీరందరూ ఒక స్త్రీనే పెళ్లాడారు. ఆవిడే మరీష దక్షుడు. మరీష ప్రచేతసులకు పుట్టినవాడు. దక్షుడు పాంచజని అనే స్త్రీని వివాహం చేసుకున్నాడు. వారికి 1000 మంది పుత్రులు పుట్టారు. వీరే హార్యశ్వులు. దక్షుడు తన కొడుకుల్ని కూడా సృష్టి కార్యములో పాల్గొనమని కోరాడు. కానీ నారదుడు అక్కడికి వచ్చి హార్యశ్వులతో ఇలా అన్నాడు, మీరు సృష్టించబోయే జీవులు ఎక్కడుండాలో తెలియకుండానే సృష్టి మొదలు పెట్టడం భావ్యం కాదు. ముందు విశ్వమంతా తిరిగి ఎక్కడెక్కడ సృష్టి బాగుంటుందో తెలుసుకోండి. హార్యశ్వులు సరే అని యాత్రలకు బయలుదేరారు. అయితే వారు తిరిగి రాలేదు. దక్షుడికి పాంచజనికి మరో 1000 మంది పుత్రులు పుట్టారు. వారు శావలులు లేదా శావలాశ్వులు. నారదుడు వారిని కూడా విశ్వమంతా తిరిగి రమ్మన్నాడు. వారు కూడా వెళ్ళారు, కానీ తిరిగి రాలేదు. అటు తర్వాత దక్షుడికి పాంచజనికి 60 మంది పుత్రికలు పుట్టారు. అందులో 10 మంది పుత్రికలు యమధర్మరాజుని పెళ్లి చేసుకున్నారు. 27 మంది చంద్రుణ్ణి పెళ్లి చేసుకున్నారు. 13 మంది కశ్యప ఋషిని చేసుకున్నారు. కశ్యప ఋషి భార్యలు అతిథి, దితి, ధను, అశిష్ట, సురస, సురభి, వినత, తామ్ర, కోధావశ, ఇరా, కంద్రు, విశ్వ, ముని. వారిలో అతిథి కొడుకులు ఆదిత్యులు. వారు 12 మంది. వారే ఇంద్రుడు, దాత, భాగ, త్వష్ట, మిత్ర, వరుణ, యమ, వివస్వన, సవిత, పూష, అంశుమాన, విష్ణు. వీరంతా అమరులు. దితి కొడుకులు దైత్యులు. వీరు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యాక్షుడు కుమారులు ఉలూకుడు, శకుని, మూత సంతాపనుడు, మహానాభుడు, హిరణ్యకశిపుడి కుమారులు ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడు, ప్రహ్లాదుడు కుమారుడు విరోచనుడు, విరోచనుడు కుమారుడు బలి, బలి కుమారుడు బాణాసురుడు, ధనుకుమారులు దానవులు. వీరు 100 మంది. వీరిలో ముఖ్యులు విప్రచిత్తి, మయుడు, మయుడు దానవుల శిల్పి తామ్రకి 6 కుమార్తెలు జన్మించారు. వీరు పక్షులకి, మేకలకి, గొర్రెలకి, ఒంటెలకి, గాడిదలకి తల్లులు. వినతకి 2 పుత్రులు జన్మించారు. వారు అరుణుడు, గరుడు. అరుణుడు పుత్రులు సంపాతి, జటాయు. సురస కద్రులకు కలిగిన సంతానము సర్పాలు. క్రోధావశ కుమారులు రాక్షసులు. సురభి సంతానము ఆవులు, గేదెలు. ముని సంతానము అప్సరలు. అరిష్ట సంతానము గంధర్వులు. ఇతర సంతానము చెట్లు, పొదలు. విశ్వ సంతానము యక్షులు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో మరుత్తులు ఎవరు, వాటి గురించి తెలుసుకుందాము.